నాన్నా! ఏమిటీ గొడవ? అమ్మకు మతిపోయిందా? అడిగింది అరుణ ఉప్మా ప్లేట్ పక్కన పెట్టి. అదేమిటి తినేది పక్కన పెట్టావ్? ముందు టిఫిన్ తిను. నాన్నా అసలు విషయం చెప్పండి? అడిగింది అరుణ ప్లేట్ చేతిలోకి తీసుకుంటూ. నిన్ను టీవీ ప్రోగ్రామ్స్ రెండుసార్లు చూశారట. మన గురించి వాకబు చేసి పొద్దుట మధ్యవర్తిని స్కూల్ కి పంపారు. అయితే? అయితే ఏమిటి? పిల్లవాడు ఇంజనీరు పాసయ్యాడట. అశోక్ లేలాండ్స్ లో పెద్ద ఉద్యోగంట. ఒక్కగాని ఒక్క పిల్లవాడు. వాళ్ళు నిన్ను కావాలని గుమ్మంలోకి వచ్చి అడిగారు. అది సరేనమ్మా నేను ఎక్కడికెళ్ళాలి? ఎందుకెళ్ళాలి? అది అడుగుతుంటే? సుందరమ్మగారు అంటే జడ్జిగారి భార్య. పిల్లవాడి అమ్మమ్మ. ఆవిడకు పిల్ల నచ్చితే అందరికీ నచ్చుతుందట. ఆ పెళ్ళికొడుక్కు కూడానా? అడిగింది అరుణ తక్షణం. అదిగో నీకు ముక్కుమీద కోపం వుంటుంది. పిల్లనిస్తే సరి పలుకుతుంది. ఆ పెద్దావిడకు నచ్చితే మిగతా అందరికీ నచ్చుతుందట. ఆవిడకు మనవడంటే ప్రాణమట. ఆ పిల్లవాడిమీద పంచప్రాణాలు పెట్టుకుందట. ఏం అతనికి అమ్మా నాన్నా లేరా? అడిగింది అరుణ పెంకిగా. ఛీ అశుభమాటలు సుందరంగారికి ఒక్క కొడుకు. ఆ కొడుక్కి ఒకే ఒక్క సంతానం. ఆ పిల్లవాడికి చక్కని చదువుకున్న పిల్లని తేవాలని సుందరమ్మగారి ఆశ. అందుకని? అందుకని ఊరూ నూర్లూ గాలించారు. చివరికి నన్ను పట్టుకున్నారా? బాగానే వుంది. ఇంత గభీమని పొద్దుట నాన్నతో మాట్లాడి సాయంత్రానికి నన్ను చూడాలనటం ఏమిటా తొందర మనకి మటుకు టైము వద్దా అని? అమ్మా నీకు అన్నీ తొందరే. అసలు మనం వాళ్ళింటికి ఎందుకెళ్ళాలి? వాళ్ళే మనింటికి రావచ్చుగా విసురుగా అడిగింది అరుణ. సావిత్రమ్మగారు ఫక్కున నవ్వారు కూతురి కోపం చూసి. కోసుగా కాస్త పైకి కోన తేలిన ముక్కు, తల పైకెత్తి ప్రశ్నించే ఆ తీరు, తీక్షణంగా వున్న కళ్ళు, ఎర్రబడుతున్న ఆ చెంపలు చూసి తన దృష్టికి తానే భయపడింది. మరీ తేరిపార చూస్తే కూతురు దిష్టి తగులుతుందేమోనని.
భయపడింది. ఎందుకమ్మా నవ్వుతావు? అడిగింది అరుణ. అది కాదమ్మా, సుందరమ్మగారికి రెండు కాళ్ళు పడిపోయినాయి. ఇంట్లో నుంచి బయటికి కదలలేదు. అందుకని నిన్ను తీసుకురమ్మన్నారు అన్నారు రామకృష్ణయ్య గారు తాపీగా. అరుణ మనసు గాలి తీసిన బెలూన్ లాగా అయ్యింది. తాటాకులు మంటల్లాగా వచ్చిన కోపం గబాలున చల్లారిపోయింది. నాన్నా, నాకిప్పట్నుంచే పెళ్లి దేనికి? అప్పుడే ముసల్దాన్ని అయిపోయానా? అడిగింది తండ్రిని. ఒసేయ్ అరుణా, సిరిరామోకాలు అడుగు పెట్టకూడదు. వాళ్ళకి బోలెడు ఆస్తి. అబ్బాయి చదువుకున్నవాడు, పెద్ద కుటుంబం. కట్నం అక్కర్లేదు. నిన్ను కావాలని ఏరి కోరి అడుగుతున్నారు. ఇంత తొందర ఏమిటమ్మా? ఇవ్వాళ మంచి రోజట. నిన్ను ఒకసారి చూస్తే మిగతావి నిదానంగా మాట్లాడుకోవచ్చు. ఐదు దాటాక కారు పంపుతానన్నారు. నువ్వు త్వరగా రెడీ అవ్వు అంది సావిత్రమ్మగారు ఉత్సాహంగా. అరుణకెక్కడో కించగా ఉంది. సంతలో సరుకును చూసినట్టు తన నాణ్యతను పరీక్షించడానికి వాళ్ళు రమ్మంటున్నారు. తల్లి తండ్రి పంపేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ చూడదలుచుకున్న వాళ్ళు ఇక్కడికే రావచ్చుగా తమ ఇంటికి. ఎందుకు రమ్మనమనాలి? పోనీ ఆ పెళ్ళికొడుకే వచ్చి తీసుకెళ్ళొచ్చుగా. తామేదో సరుకు అమ్మజూపే వాళ్ళులాగా వాళ్ళింటికి ఎందుకెళ్ళాలి? నాన్నా అంది అరుణ ఏదో చెప్పాలని. ఏమిటి తల్లి? అడిగాడు రామకృష్ణయ్య. ఏం లేదు, మనసులో ఆలోచనలు పైకి అనలేక సతమతం అవుతున్నది. సుందరమ్మ గారికి కాళ్ళు లేవు తల్లి, అంచేత నిన్ను తీసుకురమ్మన్నారు. వయసులో నీకంటే పెద్దది, పెద్ద ముత్తైదువు. కనీసం ఆ విషయం ఆలోచించైనా ఆమె మాటకు గౌరవం ఇవ్వాలి. నేను చూశానుగా, చాలా మంచి ఇల్లాలు. నువ్వు చూశావా? అవును, మధ్యాహ్నం లంచ్ అవర్లో కారు పంపారు. వెళ్ళి చూసి వచ్చాను అన్నారు రామకృష్ణయ్య గారు. ఈ లోపల ఆఖరు చెల్లెలు రాణి నాన్నోయ్ కారొచ్చింది అంటూ లోపలికి బాణంలా దూసుకొచ్చింది ఉత్సాహంగా. ఇంకాలే, జడ వేసుకుని బట్టలు మార్చుకో, ఆరు దాటితే వర్జం వస్తుందట, పొద్దుటే చెప్పి పంపారు అన్నాడు రామకృష్ణయ్య. నాన్నా అంది అరుణ మళ్ళీ. ఏమిటే సణుగుడు? ఆవిడంత ప్రేమగా కారు పంపి తన మనవడిని చేసుకుంటానంటే ఎందుకు నసుకుతున్నావ్?
పెళ్ళి చేసుకోవా అసలు? నీ అదృష్టం కొద్దీ ఆమె కంట్లో పడ్డావ్. అది కాదమ్మా, వాళ్ళింటికి మనం వెళ్ళటం? అడిగింది అరుణ. పెద్దవాళ్ళం మాకా విషయం తెలీదా? మొన్న రాజమ్మగారి మూడో కూతుర్ని ఏకంగా ఢిల్లీ విమానంలో తీసుకెళ్ళి చూపించి వచ్చారు. అబ్బాయికి ఇక్కడికి రావటానికి టైం లేదంటే. పిల్ల నచ్చిందట పది రోజుల్లో పెళ్లి చేసేశారు. ఈ రోజుల్లో అవన్నీ పెట్టుకుంటే కుదరదు. లే జడ వేసుకో. ఆవిడ నీ జడ కూడా చూసిందట టీవీలో. పొడుగు జడ పిల్ల అని మురిసిపోతున్నదని అంది సావిత్రమ్మగారు. ఎంతకీ సుందరమ్మగారి మాటలేగాని ఆ పెళ్లి కొడుకు ధ్యాస ఎవరికీ లేనట్లుంది. తను పెళ్లి చేసుకునేది ఆ సుందరమ్మ గారినా లేక ఆవిడ మనవడునా? కనీసం అతని పేరన్నా ఎవరు చెప్పరేం? అతను ఈ సాయంత్రం అక్కడుంటాడా? అతను కూడా కనిపిస్తాడా? ఎలా ఉంటాడు? అతని అభిరుచులేమిటి? సినిమాలు చూస్తాడా? తెలుగు సినిమా హీరోలా ఉంటాడా లేక హిందీ హీరో వాళ్ళలా మల్లే ఉంటాడా? అరుణకి లక్షలాది ప్రశ్నలు బుర్రలో తిరుగుతున్నాయి. ఎన్నో వివరాలు ఆ పెళ్లి కొడుకును గురించి అడగాలని ఉంది. కానీ పైకి ఒక్క ప్రశ్న కూడా అడగలేక ఉంది. నెమ్మదిగా లేచి లోపలికెళ్ళింది. జడ వేసుకునే ప్రయత్నంలో అద్దం ముందు నిల్చుని పొడుగాటి వెంట్రుకలు దువ్వుకొని రెండు అల్లుళ్ళు అయ్యాక ముందుకు వేసుకుని జడ అల్లుకుంటున్నది. తన ప్రతిబింబం వెనుక లీలగా ఏదో ఆకారం. ఒకసారి అమితాబ్ బచ్చన్, మరోసారి శోభన్ బాబు, ఇంకోసారి కృష్ణంరాజు, మరోసారి ఎక్కడో తను ఇంగ్లీష్ పిక్చర్లో చూసిన పొడుగాటి హిప్పీ జుట్టుగల యువకుడు, రేడియో స్టేషన్లో తనకి అప్పుడప్పుడు తారసపడే అందమైన యువకులు, మధ్య మధ్య భాస్కరం, ఇలా తన ప్రతిబింబం వెనుక అస్పష్టమైన అనేక రూపాలు కదులుతున్నాయి. ఈ రూపాల్లో ఏ రూపం ఆ సుందరమ్మగారి మనవడిది? అరుణకి ఒక్కసారైనా విసుగొచ్చింది. పేరు కూడా లేని ఆ యువకునికి ఏ రూపం ఉంటుంది? ఎటువంటి వ్యక్తిత్వం ఉంటుంది? సిగరెట్ కాలుస్తాడా? క్లబ్ కి వెళతాడా? కారు ఫాస్ట్ డ్రైవ్ చేస్తాడా? ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడని నిర్ణయించేది? ఇంకా జడ అల్లుకోవడం కాలేదటే? వర్జం రాకుండా వెళ్ళాలమ్మా, గబగబా కానియ్యి తొందరపడుతోంది సావిత్రమ్మ. అమ్మా నువ్వు కూడా రామ్మా, నాకేమిటో భయంగా ఉంది తల్లిని బతిమాలుతూ అడిగింది అరుణ. నేను వస్తే బావుండదు. అదీకాక ముగ్గురం వెళ్ళకూడదు.
పోనీ రాణిని కూడా వెంటబెట్టుకెళ్ళం? వద్దు, మర్యాదగా ఉండదు. సుందరమ్మగారు ముందు నిన్ను తీసుకుని రమ్మన్నారట. నన్ను రమ్మని చెప్పలేదు. అంతా ఆవిడ ఇష్టమేనా? మనకి ఇష్టాయిష్టాలు ఉండవా? అలా అనకు. ఆడపిల్ల వాళ్ళం మనం కాస్త తగ్గి ఉండాలి. రేపు పెళ్ళయితే ఆ ఇంటికి నువ్వే సర్వాధికారిణివి అవుతావు. అప్పుడు పిలవకుండానే నేను వస్తాను. మీ అత్తగారికి మూడు కార్లు ఉన్నాయట. ఒకటి మనింటి దగ్గర ఉంచేద్దువుగాని. పోమ్మా, అప్పుడే అన్నీ అయిపోయినట్లు మాట్లాడుతున్నావు. ఎందుకవవు, తప్పకుండా అవుతాయి. నీకేం కాలు వంకర కన్ను వంకర? లక్షణంగా బంగారు బొమ్మలా ఉంటావు. చదువుకున్నావు, బారెడు తలకట్టు, ఒక్క లోపం చూపమను, ఒక్కటంటే ఒకటి. సావిత్రమ్మ దిష్టి తగులుతుందేమోనని మొటికలు విరుచుకుంటూ వర్ణన పూర్తి చేసింది. అమ్మా, నేను వాళ్ళకి నచ్చవచ్చు, కానీ నాకు నాకు వాళ్ళు నచ్చవద్దు? అదేమిటే ఆడపిల్లకు నచ్చటమేమిటి? పిల్లవాడు ఆరడుగులు భారీగా ఉంటాడట. ఎం ఈ పాసయ్యాడట. సిగరెట్ కాల్చడట. చాలా బుద్ధిమంతుడట. అయిందా సుగుణాల లిస్టు? మరీ ఇంత అందాల రాముడికి, సుగుణాభి రాముడికి ఇంత పెద్ద మద్రాసులో పెళ్లి కూతురే దొరకలేదా అని. నీది మరీ వితండవాదం. చాలా సంబంధాలు చూశారు. సుందరమ్మ గారికి నచ్చలేదట. ఆవిడకు నచ్చనప్పుడు మడ మనమడికేం నచ్చుతుంది? అంటే ఆవిడకు నచ్చిన పిల్ల అతను కళ్ళు మూసుకొని చేసేసుకుంటాడు గావులు. ఇంతకీ మంగళసూత్రం కూడా ఆవిడే? ఆగిపోయింది అరుణ తల్లి తీక్షణమైన కళ్ళు చూసి. అమ్మా, ఏం చీర కట్టుకోను? తల్లిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో అడిగింది అరుణ. గులాబీ రంగు నైలాన్ కట్టుకో, చక్కగా ఉంటుంది. నైలాన్ వద్దు, వెంకటగిరి చీర, నీ చీర నెమలికంఠం రంగుది ఇవ్వు. అది లక్కీ చీర. కాన్వొకేషన్ కట్టుకెళ్ళానే అది. అరుణ లక్కీ అనే మాట అనేసి లోలోన సిగ్గుపడిపోతుంది. తల్లి ఆ మాట గమనించినట్లు లేదు. గబగబా బీరువాలో నుంచి ఆ చీర తీసి బయట పెట్టింది.
అరుణ చీర కట్టుకునే వేళకి సుశీల కుచ్చిళ్ళు పట్టుకునేందుకు రెడీగా నిల్చుంది. రోజూ కుచ్చిళ్ళు సరిగ్గా పట్టుకోవే అంటే విసుక్కునే సుశీల తనకి తానుగా వచ్చింది. ఈరోజు ప్రత్యేకమైన రోజు అన్నట్లు. అరుణ బొట్టు దిద్దుకునే లోపల మూడుసార్లు లోనికి తొంగి చూశాడు రామకృష్ణయ్య. ఆరు దాటకుండా చేరుకోవాలి. కూతుర్ని తొందరపెట్టటం ఆయనకు ఇష్టం లేదు. వర్జ్యం వస్తే మంచిది కాదు. అదీ కాదు సుందరమ్మగారు ఆ బంగళా వగైరా అట్టహాసం చూసినప్పట్నుంచీ ఆయనకి కాస్త భయంగా ఉంది. సుందరమ్మగారు కాస్త ఖరాఖండి మనిషని కూడా గ్రహించుకున్నాడు. త్వరగా తెముల్చు సావిత్రీ! నీ సోదాపు అన్నాడు కూతురిని ఏమీ అనలేక భార్యని తొందరపెడుతూ. అరుణ సన్నగా పౌడరద్దుకుంది. పొడవాటి తిలకం దిద్దుకుని మెడలో ముత్యాలదండ వేసుకున్నది. నెమలికంఠం రంగు పమిటమీద ఆ ముత్యాలు మరింత తెల్లగా కనిపిస్తున్నాయి. Back opening boat neck jacket పచ్చగా పొడవుగా ఉన్న మెడమీద లేత నీలం రంగులో నరాలు కనిపిస్తున్నాయి. తల్లి ఎప్పుడూ అంటూ ఉంటుంది. మా అరుణ కాఫీ తాగుతుంటే దార పైకి కనపడుతుంది అంత పల్చగా ఉంటుంది దాని మెడ అని. తల్లి మాటలు జ్ఞాపకం వచ్చి ఒక్కసారి తల్లివంక చూసింది. కళ్ళల్లో గర్వం, వాత్సల్యం రెండూ తొంగి చూస్తున్నాయి. చిన్న చెల్లెలు పట్టు రోజా పువ్వు తీసుకొచ్చింది ఎక్కడ్నుంచో. అది అందుకుని సుశీల స్లైడ్ తో కుడివైపు చెవికింద పెట్టింది అరుణకి. పదమ్మా అన్నాడు రామకృష్ణయ్య ఎంతకీ తెమలని అలంకారం చూసి. అమ్మా వెళ్ళిరానా? శుభం క్షేమంగా వెళ్ళి లాభంగా రా తల్లీ. వాళ్ళు ఏమడిగినా పెంకిగా జవాబులు చెప్పకు. నమ్రతగా ఉండు. పాట పాడమని అడిగితే పాడు. నువ్వుండు రామకృష్ణయ్యగారూ దానికి తెలియదు ఇవన్నీ కసురుకున్నారు. నిజంగానే తెలియదు. పెళ్లి చూపులంటే మనింట్లో జరగాల్సిన వేడుక. మీరు కాబట్టి పిల్లని తీసుకొచ్చి చూపిస్తానని ఒప్పుకున్నారు. నేనైతే? ఇక చాలించు. ఆ విషయం మధ్యాహ్నం ఎందుకు చెప్పలేదు? నిన్ను అడిగే కదా అమ్మాయిని తీసుకొస్తానని చీటీ పంపాను.
నిజమే అనుకోండి. చూడండి, ఆ పెద్దావిడ కోసం ఇవాళ పంపుతున్నాము. ఆ పిల్లవాడు మనింటికి వచ్చి పిల్లని చూసుకోవాలి. ఆ విషయం చెప్పి మరీ రండి అంది సావిత్రమ్మ. సరే, శకునం బావుంది. నువ్వు కారెక్కమ్మా అన్నాడు రామకృష్ణయ్య. తెల్లని యూనిఫామ్ లోని డ్రైవర్ సెల్యూట్ని చేసి కారు తలుపు తెరిచేసరికి అరుణకి ఒక్క క్షణంపాటు గర్వం, ఆనందం కలిగాయి. ఇక ముందు ముందు తను ఇంతటి మర్యాదను పొందబోతుంది కాబోలు. ఇద్దరూ వెనుక ఎక్కారు. కారు విశాలంగా మెత్తగా ఉంది. తల్లకి చెల్లెలకు టాటా చెప్పటానికి విండో గ్లాస్ కిందకు దించుతో దించబోయింది అరుణ. అమ్మగారు, అది దించబడదు. లాక్ చేసి ఉంది. లోపల లోపల చల్లగా ఉండాలని అన్నాడు డ్రైవర్ మర్యాదగా. అల్లాగా అనుకుంది అరుణ. కార్లకి ఎయిర్ కండిషన్ ఉంటుందని విన్నది కాని అరుణ ఎప్పుడూ అలాంటి కారు ఎక్కలేదు. గేటు దగ్గర నిలబడ్డ తన వాళ్ళని చూస్తూ గ్లాస్ వెనుక నుంచే చెయ్యి ఊపింది. కారు కదిలింది. కారు వెళుతున్నట్లే తెలియడం లేదు. మెత్తగా చల్లగా ఉంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.